గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు. గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం. గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు. గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం. గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే. స్నేహం వెలివేసిన శోకంలో ముంచివేసిన నీవే నా నేస్తం. నా హృదయం చెప్పేదొక్కటే, గుండె నిండా నువ్వే. లోక స్నేహం వెలివేసిన శోకంలో ముంచివేసిన నీవే నా నేస్తం. నా హృదయం చెప్పేదొక్కటే, గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే యేసు, గుండె నిండా నువ్వే, గుండె నిండా యేసు గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, యేసు గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, యేసు గుండె నిండా నువ్వే. ఇదంతా శాపమైన గాలి కూడా గెలిచేసిన నీవే నా చెలిమి. జాలి లేని ఇలలోనా నీవే నా కలిమి. ఊపిరంతా శాపమైన గాలి కూడా వెలిచేసిన నీవే నా చెలిమి. జాలి లేని ఇలలోనా నీవే నా కలిమి. గుండె నిండా నువ్వే, యేసు గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, యేసు గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, యేసు గుండె నిండా నువ్వే. చిరకాలం నీ ఒడిలో ఉండాలని ఆశతో.
దేవుడు నీ చేతి పనిని ఆశీర్వదిస్తే 3 రెట్లు దేవుడు సమకూర్చి పెడతాడు. కాబట్టి మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒక్కటే ఆగిపోతే, ఒక్క వే మూయబడితే 7 వైపుల నుంచి దేవుడు మనకు సమకూర్చి పెడతాడు సహాయాన్ని. దేవుని మీద మనం ఆధారపడినప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా. 10వ వచనం, నీవు అతనికి, అతని ఇంటి వారికి, అతనికి కలిగిన సమస్తమును చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉంది. చాలామంది అంటారు, నీతిగా ఉండి ఎవడు సంపాదిస్తాడండి, నీతిగా ఉండి ఎవడు సంపాదిస్తాడు? ఏదో అడ్డదారు దొక్కితే కానీ పైకి రాలేరు. మనుషుల నానుడేంటి? నీతిమంతుడుగా ఉండి ఎవడు సంపాదిస్తాడు? డబ్బు చూడంగానే ఎవరికైనా ఎర్రి పుట్టుద్ది కదా. అందుకని దానికి చాలా దూరంగా ఉండటం చాలా మంచిది. దాన్ని కంట్రోల్ చేసుకునే వాళ్ళకి డబ్బు లేకపోతేనే మంచిది. ఉంటే ఏం చేయాలో అర్థం కాదు ఆ డబ్బును. కోతికి కొబ్బరికైతే ఏం చేస్తుంది? అది ఎవడో నెత్తి మీద కొట్టుద్ది. డబ్బు విలువ తెలియని వాడికి అమాంతంగా డబ్బు వచ్చి పడింది అనుకో, వాడికి ఏం చేయాలో అర్థం కాదు. కనుక ప్రియమైన దేవుని బిడలారా, అతను ఆస్తి అంతా కూడా అతని చేతి కష్టాన్ని దేవుడు దీవించినప్పుడు ఆ దేశంలో బహుగా విస్తరించాడు. ఆ తర్వాత ఏం జరిగింది? ఇంకా చూడు, సరే నీకు అప్పచెప్తున్నాను చూడు అన్నాడు. ముందుకెళ్దాం. ఆ 13వ వచనం, ఒక దినమున యోబు కుమారులను కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షారసము పానము చేయుచుండగా ఒక దూత అతని యొద్దకు వచ్చి, ఎద్దులు నాగలి దున్నుచు గాడిదలు వాటి సమీపం మేయుచుండగా షబాయియులు వాటి మీద పడి వాటిని పట్టుకొని పోయి ఖడ్గముతో పనివానిని హతము చేసిరి. జరిగినది నీకు తెలియజేయటకు నేను ఒక్కడనే తప్పించుకుని వచ్చి ఉన్నాను అని సమాచారం వచ్చింది. ముందుగా గాడిదలు వెళ్ళిపోయాయి. తర్వాత అతడు ఇంకా అట్లా మాట్లాడుచుండగా మరి ఒకడు పరిగెత్తుకుని వచ్చి, దేవుని అగ్ని ఆకాశం నుండి పడి గొర్రెలను పనివారిని రగులబెట్టి కాల్చివేసెను, దాన్ని నీకు తెలియజేయటకు నేను ఒక్కడనే. అయ్యో, ఈ బాధ తీరకముందే మరొక భయంకరమైన పిడుగులాంటి వార్త. అతడు ఇంకా మాట్లాడుచుండగా మరి ఒకడు వచ్చి కల్దీయులు 3 సమూహములుగా వచ్చి ఒంటెల మీద పడి వాటిని కొనిపోయి ఖడ్గం చేత పనివానిని చంపిరి. నీకు దానిని తెలియజేయటకు నేను అక్కడనే వచ్చి ఉన్నాను. నేను ఇంకా బాధ ఎక్కువైపోయి ఇంకా బాధలో ఉండగానే అతడు మాట్లాడుచుండగా మరొకడు వచ్చి, నీ కుమారులను నీ కుమార్తెను తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షారసము పానము చేయుచుండగా గొప్ప సుడిగాలి అరణ్యమునగా వచ్చి మార్గముగా వచ్చి ఆ ఇంటి 4 మూలను కొట్టగా అది యవనుల మీద పడినందున వారు చనిపోయిరి. దానిని నీకు తెలియజేయటకు నేను ఒక్కడనే. అంత ఆస్తి పోయింది, బిడలు పోయారు, గొర్రెలు పోయాయి, గాడిదలు పోయాయి, ఎద్దులు పోయాయి, ఒంటెలు పోయాయి, పనివారు. చూసారా, ఒక్క గంట పట్టిందేమో ఎన్ని పోవటానికి, సంపాదించుకున్నదంతా పోవడానికి. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లని, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరనే వచ్చి తిని దిగంబరనే అక్కడికి తిరిగి వెళ్ళేదని. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపము చేయలేదు. దేవుడు అన్యాయము చేసినని నిన్న మొన్న ఎంతమంది అన్నారో దేవుడు నాకు అన్యాయం చేసేసాడు. ఇప్పుడు ఏమేమనుకోవాలి? అసలు ఏం దేవుడు అయ్యా, ఇంతమంది వచ్చి ఇంత నాశనం అయిపోతుంటే సంపాదించిందంతా కళ్ళెదుటే ఏదో అపశకును శకుని పక్షి వచ్చినాడు. ఒక్కొక్కడు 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 వస్తూ ఉంటే మంచి వార్తలు తెస్తాడు, ఒక్కొక్కడు వస్తూ ఉంటే చెడ్డ వార్తలు తెస్తుంటాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, ఆఖరికి ఏమవుతూ వచ్చింది, పిల్లలు కూడా ఆస్తులు సంపాదించుకోలే అనుకున్నాడు. గొర్రెల సంపాదించుకోవచ్చులే, పనివార కొత్తలు పెట్టుకోవచ్చులే, ఒంటిలా మళ్ళీ కొనుక్కోవచ్చులే, గాడిదలా మళ్ళీ కొనుక్కోవచ్చులే, ఎద్దులేగా పోనీ కొనుక్కోవచ్చులే అనుకుని అట్లా తృప్తి పడుతుంటే పిల్లలు పోయారని సమాచారం వచ్చింది. ఇంకేం చేయాలి, ఎంత పోయింది, ఒక భార్య మిగిలింది. అది పోలా గట్టిది అనుకుంటా, అది పోతే లెక్కలు వేరేగా ఉండేవి మళ్ళా అయిపోయింది. ఒక్కటే అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకున్నాడు. నేను తల్లి గర్భంలో దిగంబరిగా వచ్చాను, ఆయన ఇచ్చాడు, ఆయన తీసుకున్నాడు. ఏంటంటావు ఇప్పుడు? అయిపోయా, ఒక మాటతో పోయింది, ఏ బాధ లేదు, హ్యాపీగా ఉన్నాడు. ఆయన ఇచ్చాడు, నిజమే. ఆయన వచ్చేప్పుడు ఆయన తెచ్చాడు ఆస్తులు చాలా, ఆయన వచ్చాక ఇచ్చాడు, మళ్ళీ ఆయన తీసుకున్నాడు. ఏమి లేకుండా మందిరానికి వస్తారు, అన్నీ ఇచ్చిన తర్వాత ఇందులో బడ్జెట్ ఉందంటే ఏం బడ్జెట్లు, పాడు బడ్జెట్లు అంటారు. మీరేం తక్కువ తిన్నారా? హాస్పిటల్లో స్కానింగ్ తీయాలి, 12,000 కట్టాలంటే అమ్మో అయ్యో నా బ్యాంకులో 12,000 తగ్గిపోతున్నాయే, అప్పుడు ఎక్కడి నుంచి వస్తాయో నాకు అర్థం కాదు. దేవుడి పని అంటే ఏమీ లేదు. నేను మిమ్మల్ని నిందించట్లా, మన బుద్ధులు అలాగ ఉంటాయి, మనుషుల బుద్ధులు అలాగ ఉంటాయి. అన్నిది ఇచ్చాడు, అన్నీ ఆయనే తీసుకున్నాడు, హ్యాపీగా ఉన్నాడు. హ్యాపీగా ఉండాలంటే మనసు దేవుని మీద ఉండాలి, మనం సంపాదించిన వాటి మీద ఉండాలి. నాకు డబ్బు మీద లేదు, సంపాదించిన వాటి మీద లేదు పాస్టర్ గారు, నా మనసంతా నా పిల్లల మీదే పాస్టర్ గారు. పిల్లలు ఉంటే నేనుంటా, నేనుంటే పిల్లలుంటా, నా బతుకంతా పిల్లల కోసమే అనే మహానుభావులు ఎంతమంది ఉన్నారు లేరా? తల్లిదండ్రులు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరిని అడిగినా ఎందుకోసం బతుకుతున్నామంటే డబ్బు కోసం అనేవాళ్ళు కొద్దిమంది ఉంటారు, పిల్లల కోసం అనేవాళ్ళు 99% ఉంటారు.
దేవుడి కోసం అనేవాడు 1% ఉంటాను ఉంటారా? అమ్మో అంటే మరి మనం ఎక్కడ పోయావని అడుగుతాడు, వద్దులే. ప్రియమైన దేవుని బిడ్డ, పిల్లల మీద ఆశ ఉండటమే మంచిదే, కానీ ఆ పిల్లలు ప్రయోజకులుగా అవ్వాలి అని అంటే ముందు తల్లిదండ్రులుగా దేవుని భయము కలిగి ఉండాలి. ఇవన్నీ పోగొట్టుకున్నాడు ఆయన, ఎక్కడ చింత కానీ దిగులు కానీ బాధ కానీ ఏమీ లేదు, ఎక్కడ ఏమీ లేదు. కారణం ఏంటి? వాటి మీద మనసు లేదు. అంటే పిల్లల మీద కూడా, పిల్లల కంటే ఆస్తి కంటే అంతస్తుల కంటే దేవునికి మొదటి స్థానాన్ని ఇచ్చాడు కనుక హ్యాపీగా ఉన్నాడు. అయిపోయినాయి అని గుండె ఆగిపోవాలా. అదే ఇంకొకడైతే ఆ ఎద్దులు పోగానే గుండె ఆగిపోయేది. ఇక అట్టకొట్టి నిలదొక్కుని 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 వచ్చిన తర్వాత పిల్లలు పోయారు గుండె ఆగిపోయేది. యోబు గుండె గట్టిగా ఉంది. అది రాయా కదా, అది గుండె రాయా. అయినప్పటికీ యోబు మనసంతా ఆయన మీద, దేవుని మీద ఉంది. అందుకని హ్యాపీగా ఒక చిన్న మాటతో కొట్టారు అని ఏంటంట అని చెప్పి తీసి పక్కన పడేశాడు. అందువల్ల యోబు హ్యాపీగా ఉన్నాడు. అందువల్ల యోబుకి దేవుడు అద్భుతమైనటువంటి ఆ విజయాన్ని ఇచ్చాడు. ఇవంతా కూడా జరిగిన తర్వాత చూడండి 6వ వచనం, 2వ అధ్యాయం 6వ వచనంలో, అందుకు యెహోవా అతడు నీ వశము ఉన్నాడు, అతని ప్రాణమునకు మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చెను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపలతో యోబును మొత్తెను. అతడు ఒళ్ళు గోకుకొనుటకై చెల్ల పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలకుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడును మనము అనుభవింప తగదా నేను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆస్తులు పోయింది, ఐశ్వర్యం పోయింది, పిల్లలు పోయారు, అయినా యోబు యథార్థతను వదిలిపెట్టలేదు, భక్తిని వదిలిపెట్టలేదు, ప్రార్థన వదిలిపెట్టలేదు, దేవుణ్ణి ప్రేమించడం వదిలిపెట్టలేదు. కానీ ఆరోగ్యం కూడా పోయింది.
ఒళ్ళంత నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు కురుపులు వచ్చేసాయి. ఆ కురుపులకు చీములు పట్టేశాయి. అవి దురదలు పెడుతున్నాయి. భయంకరమైన మంట. ఆ దురదలు గీక్కుంటాకి గోల్డ్ సాలక చిల్ల పెంకులు, కొండ పెంకు మొక్కలు తీసుకుని వాటితో గోకుతూ ఉన్నాడు. ఎంత భయంకరం! నిజంగా అన్ని కురుపులు ఒంటి నిండా వస్తే ఆ కురుపు ఒక రకమైన వాసన కూడా వస్తాయి. భార్యకి చిరాకు పుట్టింది, విరక్తి కలిగింది యోబు మీద. ఆస్తులు అంతస్తులు ఉన్నప్పుడు పోయినప్పుడు పెద్ద పట్టించుకోలేదు, కానీ యోబు అందహీనమైపోయాడు. ఒళ్ళంతా కురుపులు వచ్చేపాటికి యోబు భార్య ఆ యోబును అసహించుకుంటూ మొదలెట్టింది. అరే మనిషి అన్నా బాగుంటావు అనుకో, నువ్వేంటి తయారయ్యావు? ఒరే ఒక మాట చెప్తాను ఏంట్రా నాయన, యథార్థత యథార్థత, నీతి నీతి, భక్తి భక్తి, దేవుడు దేవుడు, మందిరం మందిరం, ఎందుకు నీ దేవుడు, ఎందుకు నీ భక్తి, ఎందుకు నీ నీతి, ఎందుకురా నాయన? ఆయన చూసి చచ్చిపో, ఎందుకు నేను ఇంకొకటి చేసుకుంటా, నువ్వు చచ్చిపోవాలంట. యోబు చచ్చిపోవాలంట, చచ్చిపోవచ్చుగా. అప్పుడప్పుడు భార్యలు కూడా భర్తలను అట్టాగే తిడుతుంటారు. ఎక్కువ ఇలాంటి మాటలు భార్యలే మాట్లాడుతుంటారు. ఏందయ్యా ఆయన చూడు అట్ట సంపాదించాడు, ఈయన చూడు అట్ట సంపాదించాడు, నువ్వెప్పుడు అది అంటావు ఇది అంటావు, ఇది ఏమి సంపాదించవు, ఏమి చేయవు, నువ్వు ఆడవే, నువ్వు ఆడవే, అది కావాలి ఇది కంపేర్ చేస్తూ ఉంటారు. వాళ్ళు అది కొనుక్కున్నారు, వీళ్ళు ఇది కొనుక్కున్నారు, వాళ్ళు అది కొనుక్కున్నారు, ఇది కొనుక్కున్నారు, నువ్వేంటి ఏమి కొనవు, ఏంటి ఎప్పుడు నువ్వు? ఆమె వాళ్ళ రేంజ్ వేరు, వాళ్ళ ఆదాయం వేరు, వాళ్ళ పద్ధతి వేరు, వాళ్ళ ఆస్తులు సంపాదించుకున్నది వేరే. వాళ్ళతో మనం ఎక్కడే ఏ నువ్వు సంపాదించలేవా, ఎంతసేపు నీతి నీతి అంటావు, మాట్లాడితే బైబిల్ పుచ్చుకుని ప్రార్థన ప్రార్థన అంటావు అని ప్రార్థనకి వెళ్ళినా తిడతారు భర్తని. కొంతమంది భర్తలు కూడా భార్యలు కూడా తిడతారు. ఇప్పుడు ప్రార్థన అంటావు, పొద్దున అంటావు, సాయంత్రం అంటావు, మధ్యాహ్నం అంటావు, బుధవారం అంటావు, శనివారం అంటావు, ఆదివారం అంటావు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ విధంగా మనకి నిందలు వస్తాయి, యథార్థంగా బ్రతికి ఎవరు సంపాదించారు అని చెప్పి చాలామంది మనం నిందలేస్తూ ఉంటారు. దేవుడు మన చేతి పనిని ఆశీర్వదించాలి. హల్లెలూయా. మనం దేవుని పైన దృష్టి పెట్టాలి, మనం సంపాదించుకున్న వాటి మీద కాదు. ప్రియమైన దేవుని బిడ్డలు, ఎంత చేస్తూ కూడా తన పిల్లలు ఏమైనా తప్పు చేశారేమో అని అరుణోదయంలో లేచేవాడు. అందరి కొరకు ఏం చేసేవాడు? ప్రార్థన చేసేవాడు, బలులు అర్పించేవాడు. ఒక రోజు రెండు రోజులు కాదు, ప్రతిరోజు చీకటితో లేచేవాడు. అంత డబ్బు మనకుంటే చీకటితో లేస్తామా? ఆ చీకటితో చేసే పనులు కూడా పని వాళ్ళని పెట్టుకుంటాం.
చీకటితో లేచి ప్రార్థన చేసి. అదండి యథార్థత. అప్పుడు ఎందుకు కూడా మనకు ఆస్తి, మనకెందుకు వేస్ట్ ఖర్చులు అవుతాయి? యథార్థంగా బ్రతకండి, దేవుని వైపు చూసి దేవుని మీద ఆధారపడి బ్రతకండి. మాయ పనులు మాయ మాటలు మాని అద్భుతమైనటువంటి సంఘములో దేవుని దగ్గర మంచి పేరు సంపాదించుకుందుముగాక. హల్లెలూయా. తర్వాత 42వ అధ్యాయానికి వచ్చేయండి, ముగించేసుకుందాం. ఎంత నష్టపోయాడో, ఆ భార్య కూడా చచ్చిపోమని సలహా ఇచ్చింది, కానీ చచ్చిపోలేదు. 10వ వచనం, 42వ అధ్యాయం 10వ వచనం, యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. అప్పుడు అతని సహోదరులందరూ అతని అక్క చెల్లెళ్ళను అంతకు ముందు అతనికి పరిచయులైన వారును వచ్చి అతనితో కూడా అతని ఇంట అన్నపానములు పుచ్చుకొని యెహోవా అతని మీదకి రప్పించిన సమస్త బాధను గూర్చి ఎంతలేసి దుఃఖములు పొందితివని అతని కొరకు దుఃఖించుచు అతని ఓదార్చిరి. ఇదియుగాక ఒక్కొక్కడు ఒక వరహాను, ఒక్కొక్కడు బంగారు ఉంగరమును అతనికి తెచ్చి ఇచ్చారు. ఎంత కోఆపరేషన్ వచ్చింది, ఎంత వచ్చింది చూసారా? అయ్యో ఇన్ని శ్రమలు వచ్చినాయా, ఇన్ని బాధలు వచ్చినాయని ఓదార్చారు. నోరు మంచిదైతే ఊరు మంచిది. మన బుద్ధులు బాగుంటే, మన బాధలో ఉంటే మనల్ని ఏం చేస్తారు? ఓదారుస్తారు. కొంతమంది బాధలో ఉంటే ఆడ అనుభవించాల్సిందే, దానికి అట్ట కావాల్సిందే లేని బంధువులు అందరూ తిడతా ఉంటారు, ఒక్కళ్ళు ఆదుకోరు. ఇక్కడ మంచి సాక్ష్యం సంపాదించుకున్నాడు గనక తనకు తెలిసిన వారు, పరిచయస్తులు, చుట్టాలు, బంధువులు అందరూ వచ్చి ఒక్కొక్కరు ఒక ఉంగరం ఇచ్చారు, బంగారం ఇచ్చి వెళ్ళారు. ప్రియమైన బంగారంలో అంటే యోబుకి బంగారాన్ని గిఫ్ట్గా తీసుకొచ్చారు. 12వ వచనం, యెహోవా యోబును మొదట ఆశ్రయించినంతటికంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి 14,000 గొర్రెలు. ఇందాక ఎన్ని ఉన్నాయి ఫస్ట్ అధ్యాయంలో? 7,000. 5,000 ఒంటెలను, 1000 జతల. ఇందాక ఎన్ని జతలు? 500 జతలు. ఇప్పుడు 1000 జతలు, 1000 ఆడుగాడిద. ఇందాక ఎన్ని? 500 గాడిదలు. మొత్తం డబల్ అయింది. మరియు అతనికి 7 కుమారులు, 3 కుమార్తెలు కలిగిరి. అతడు పెద్దదానికి ఎమీమా అనియు, రెండవ దానికి కేజీ అనియు, మూడవ దానికి కెరంహప్పకు అనియు పేర్లు పెట్టెను.
ఇప్పుడు మంచి మాట చదువుదాం చూడండి. ఆ దేశమందంతటను యోబు కుమార్తెలంతా సౌందర్యవంతులు కనబడలేదు. వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాస్థ్యములిచ్చెను. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది ఆస్తి అంతస్తులు కోరుకోరు, కానీ పిల్లల్ని డెకరేషన్ చేయాలని కోరుకుంటారు. తల్లిదండ్రుల ఆశ ఏంటంటే వాళ్ళకున్న దానిలో పిల్లల్ని ఏం చేయాలి? మంచి బట్టలు కొనుక్కోవాలి. సంఘమంతటిలో మా అమ్మాయిలే మా అబ్బాయిలే బాగుండాలి. అవసరమైతే బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఏదో ఒకటి చేసేయండి, ఏదైనా సరే అదిరిపోవాలి. యోబు పిల్లలంత అందగత్తెలు ఆ దేశంలోనే లేరు. ఎంత గొప్ప ఏ దేశం ఆ దేశం? ఆ ఊజు దేశంలో అందగత్తెలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లేంటి? ఈ మూడు పేర్లు, కొన్ని నోరు జతకట్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అందం కోసం ఎన్ని లక్షలు తగలపోస్తున్నారో. ఏ సందుకెళ్ళినా బ్యూటీ పార్లర్. ఎంత హ్యాపీ అయిపోయి ఉంటాడో, మా అమ్మాయి ఎంత అందంగా ఉంది, మా అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడు. ఆ యోబు పిల్లలంతా, ఆడపిల్లల అందం అంతా అక్కడ ఆ దేశంలోనే లేదు. తల్లిదండ్రులు ఆశ కూడా పిల్లల మీద అలాగే ఉంది. మంచిదే, అందముతో పాటుగా అందమైన బుద్ధి కూడా అవసరం. అందాన్ని చూసుకుని మురిసిపోకూడదు. అందమైన భక్తి, అందమైన మనసు నువ్వు చేసే భక్తిలో వాళ్ళకు వస్తుంది. హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడలారా, అంటే సౌందర్యం కూడా దేవుడిచ్చిన వరమే. కొంతమంది కేజీలు కేజీలు కేరళ పూసినా తెల్లగా అవరు, కొంతమంది ఒక తులం కూడా పోయరు, పౌడర్ కూడా రాయరు, ఎంత తెల్లగా ఉంటారు అనుకుంటే వాళ్ళని చూసి ఎంత అదృష్టం అమ్మ, నీకు ఎన్ని డబ్బులు మిగిలినాయి అమ్మ. వాళ్ళకి ఏ బాధ అక్కర్లేనే. ఈ నల్లటోళ్ళు రుద్ది రుద్ది ఎంత రుద్దినా ఆ నీళ్ళలో ఉన్నంతసేపు కొంచెం కొంచెం తెల్లబడినట్లు తెల్లబడతారు, ఎండలకు ఇటు రాగానే మళ్ళీ బొగ్గుల్లాగా తయారవుతారు. ఈ తెల్లగా పుట్టించిన దేవుడు, తెల్ల చర్మం ఇచ్చిన దేవుళ్ళు వీళ్ళందరూ ఎంత ఎండలో తిరిగి వచ్చినా మరి ముఖం మీద నీళ్ళు పోయంగానే మళ్ళా తెల్లగా అయిపోతారు. వాళ్ళకి దేవుడు ఎంత అదృష్టం ఇచ్చాడో, ఎంత అదృష్టం కాదు అంత లక్ అనమాట. ఇంకా వాళ్ళు దేవునికి దగ్గరగా ఉండాలి. అలాంటి ఆ అందంగా తయారు చేయటం కోసం పిల్లల్ని తల్లిదండ్రులు ఎంత ఖర్చు పెడతారో.
అది కాదు కావాల్సింది. దేవుడు పెంచే కొందుకు నీ పిల్లలకు భక్తిని పెంచండి, పద్ధతిని ఏర్పండి. బుద్ధులు మార్చుకుంటే చక్కగా పిల్లలు భక్తిలో పెరుగుతారు. వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. యోబు ఎంత ప్రార్థన చేశాడు? నీ పిల్లల కోసం ప్రార్థన చేసావా? మార్కులు తక్కువ రాను, మరి నిన్నెవరు తిట్టిపోయాలి వాళ్ళ కోసం ప్రార్థన చేయకుండా, వాళ్ళ కోసం మొరపెట్టకుండా? కని పెట్టితే సరిపోద్దా? యోబు కని వదిలేశాడా? ఏం చేశాడండి? నువ్వు చేస్తున్నావా? తల్లిగా తండ్రిగా చేస్తున్నావా? ఎక్కడ ఖాళీ ఉండదు పాస్టర్ గారా. మరి యోబుకి ఎట్ట ఖాళీ ఉంది? నీకంటే ఎక్కువ సంపాదించాడు, యోబు కంటే ఆస్తి పరులా మీరు చెప్పండి? మరి యోబు ఖాళీ ఉందిగా. భక్తి ఉండాలి, భయం ఉండాలి. అప్పుడు ఎంత ఆస్తి వచ్చినా పిల్లల కోసం ప్రార్థన చేయకుండా ఉండలేము. హల్లెలూయా. గనుక మనం యథార్థతను బట్టి, మనం దేవుణ్ణి ప్రేమించే విధానాన్ని బట్టి దేవుడు మంచి చేసినా రిసీవ్ చేసుకోవాలి. దేవుడు కొన్నిసార్లు పరీక్షలు పెట్టడానికి మనం యథార్థంగా ఉంటప్పుడు నష్టాలు వచ్చినా రిసీవ్ చేసుకొని, యథార్థంగా ఉన్నప్పుడు పోయిన నష్టానికి డబల్ ఆశీర్వాదాన్ని దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఎవరికైతే అనారోగ్యం ఉందో అక్కడ మీ చేయి పెట్టుకోండి, మీకోసం ప్రార్థన చేయబోతున్నాం. మీరందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, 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 ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, TV ముందు కూర్చుని వాక్యం వినుచున్న బిడ్డలు, లైవ్లో చూస్తున్న ఈ బిడ్డలందరినీ కూడా దీవించి రెండంతలు దీవెనలు పొందుకునే అర్హత నీ బిడ్డలకు కలుగునుగాక. యోబు పిల్లల లాంటి పిల్లలు, యోబు లాంటి భక్తి, యథార్థత, దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతి తల్లిదండ్రులు ఉందురుగాక. ఎవరైతే అనారోగ్యంగా ఉన్న చోట చేయి పెట్టుకున్నారో ఒక్కసారి మీరు ముట్టండి. వారి చేయి కాదు నాయన, మీ హస్తం పెట్టండి. యేసు నామములో అది ఏ అనారోగ్యమైనప్పటికీ సంపూర్ణ విడుదల కలుగునుగాక. కృప చూపించి నీ కార్యం జరిగించి గాయపడస్తంతో ముట్టి విడుదల దయచేస్తున్నందుకే స్తోత్ర. గర్భఫలం దయచేయి లేని వారికి వివాహాలు జరిగించండి నాయన. కోర్టు కేసులు, పోలీస్ కేసుల నుంచి విడిపించి ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు కలుగునుగాక. ప్రయాణాల్లో కాపుదలిచ్చి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించి మీరే మహిమ పొందమని అన్నదానంలో సకారం అందిస్తున్న బిడ్డలందరినీ దీవించి తగిన ప్రతిఫలాలు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.
మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. దేవుని మందిరం దీవెన ప్రాంగణం, దేవుని మందిరం.